అదే చూడరయ్యా పెద్ద హనుమంతుని, అదే చూడరయ్యా పెద్ద హనుమంతుని, గుదిగొని దేవతలు కొనియాడేరయ్యా, గుదిగొని దేవతలు కొనియాడేరయ్యా. అదే చూడరయ్యా పెద్ద హనుమంతుని. ఉదయాస్త శైలములు ఒక జంగగ చాచే, అదివో ధ్రువమండల మందె శిరసు. ఉదయాస్త శైలములు ఒక జంగగ చాచే, అదివో ధ్రువమండల మందె శిరసు. చదివే సూర్యుని వెంట సారె మొగము తిప్పుచు, ఎదుట ఈతని మహిమ ఏమని చెప్పేమయ్యా. చదివే సూర్యుని వెంట సారె మొగము తిప్పుచు, ఎదుట ఈతని మహిమ ఏమని చెప్పేమయ్యా. అదే చూడరయ్యా, అదే చూడరయ్యా పెద్ద హనుమంతుని. దండిగ బ్రహ్మాండము దాకతోక మీదికెత్తె మెండగు దిక్కుల నిండా మేను వెంచెను. దండిగ బ్రహ్మాండము దాకతోక మీదికెత్తె మెండగు దిక్కుల నిండా మేను వెంచెను. గుండుగూడ రాకాసుల కొట్టగ చేతులు జాచె, గుండుగూడ రాకాసుల కొట్టగ చేతులు జాచె, అండ ఈతని ప్రతాపమరుదరుదయ్యా. గుండుగూడ రాకాసుల కొట్టగ చేతులు చాచె, అండ ఈతని ప్రతాపమరుదరుదయ్యా. అదే చూడరయ్యా, అదే చూడురయ్యా పెద్ద హనుమంతుని. దిక్కులు పిక్కటిల్లగా దేహరోమములు పెంచె, పక్కన లోకములకు ప్రాణమై నిల్చే. దిక్కులు పిక్కటిల్లగా దేహరోమములు పెంచె, పక్కన లోకములకు ప్రాణమై నిల్చే. ఇక్కడ శ్రీ వెంకటేశు హితవరి బంటాయే, ఇక్కడ శ్రీ వెంకటేశు హితవరి బంటాయే, మిక్కిలీతనిలావు మేలు మేలయ్యా.
ఇక్కడ శ్రీ వెంకటేశు హితవరి బంటాయే మిక్కిలీతనిలావో మేలు మేలయ్యా. అదే చూడరయ్యా పెద్ద హనుమంతుని, అదే చూడరయ్యా పెద్ద హనుమంతుని గుదిగొని దేవతలు కొనియాడేరయ్యా, గుదిగొని దేవతలు కొనియాడేరయ్యా. అదే చూడరయ్యా, అదే చూడరయ్యా, అదే చూడరయ్యా పెద్ద హనుమంతుని.